ఎన్టీవీ కథనానికి సంబంధించిన వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో మరొక కొత్త మలుపు, ప్రకంపనలకు దారితీసింది. మనం ముందు వీడియోలోనే చెప్పుకున్నాం, ఎన్టీవీకి సంబంధించి అది ఒక వార్త ప్రసారం చేయడం కాదు, దాని వెనక ఒక పెద్ద కుంభకోణం ఉందని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి తన ఎడిటోరియల్లో రాశారు. భట్టి విక్రమార్క మీ సింగరేణి కాలనీకి సంబంధించిన గని ఉంది, ఆ గనిలో తవ్వకాలు జరిపేందుకు వచ్చే కాంట్రాక్ట్ని తన వర్గానికి ఇప్పించుకోవడానికి ఎన్టీవీ అధినేత నరేంద్ర చౌదరి యొక్క అల్లుడు కంపెనీతో కలిసి, వీళ్ళకి అనుభవం లేదు కనుక మెగా వాళ్ళతో కలిసి ఒక వెంచర్ స్టార్ట్ చేసి ఆ కంపెనీకి ఇచ్చుకోవడం కోసం ఒక పథకం తయారు చేశాడు. అందుకోసం అందులో ఉన్న నిబంధనలు కూడా రూల్స్ మార్చేసి సైట్ విజిట్కి సంబంధించి ఒక అనుమతి ఇవ్వడానికి ఒక ప్రత్యేకమైన ఒక నిబంధన పెట్టారు. ఆ నిబంధన ప్రకారం వీళ్ళకి ఇష్టమైన వాళ్ళు మాత్రమే సైట్ విజిట్కి పంపించి అందుట్లో మిగతా వాళ్ళని తప్పించి తన కంపెనీకి ఇప్పించుకుంటున్నాడు. ఈ విషయాన్ని నచ్చక కోమటిరెడ్డి మంత్రిగా ఉన్నారు, ఆయన తన సోదరుడికి ఇప్పించుకోవాలనుకుంటున్నాడు కనుక ఆయన అడ్డుపడ్డాడు కనుక ఆయనకి సంబంధించి వార్తలను ప్రసారం చేసి ఆయన డిఫేమ్ చేసి ఆయన ఇటు ఎంటర్ కాకుండా ఉండాలని చూసేందుకోసం వీళ్ళు ఈ విధంగా చేశారని చెప్పి వీళ్ళ మీద వార్తల్లో ఈ కథనం వెనుకున్న వార్తగా రాశాడు ఏబిఎన్ రాధాకృష్ణ తన ఎడిటోరియల్లో. అయితే ఇప్పుడు వెంటనే దీనికి ఆగ్రహం చెందిన మంత్రి భట్టి విక్రమార్క మాత్రం ఆయనకి తెలుసో తెలియదో కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడైనా సరే గనులకు సంబంధించి అవి ఎక్కడో మూలలో ఉంటాయి, వాటిని మొదటగా వాళ్ళు ఎవరైతే కాంట్రాక్ట్ తవ్వుతాడో అతను విజిట్ చేసి చూసుకొని తర్వాత కదా టెండర్ వేస్తాడు కనుక మేము అది నిబంధన కొత్తగా చేర్చింది మార్చింది ఏం కాదు, నేను రాధాకృష్ణ సంగతి తేలుస్తానంటూ ఆయన బాగా ఆగ్రహం చెందుతూ వ్యాఖ్యానించాడు. దీని మీద అందరూ చెబుతున్నది ఏంటంటే, రాధాకృష్ణ మామూలుగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ముఖ్యమంత్రి ఉంటాడు, ముఖ్యమంత్రికి వ్యతిరేక వర్గం ఒకటి ఉంటూనే ఉంటది. ఎందుకంటే అధిష్టానం దగ్గర ఆ వర్గం ఎప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి మీద ఫిర్యాదు చేయటం, ఆ వర్గాన్ని అణగదొక్కేందుకు ముఖ్యమంత్రి ప్రయత్నిస్తూ ఉంటారని కాంగ్రెస్ పార్టీలోని సాంప్రదాయం అది. అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడే ఎవరు ముఖ్యమంత్రి అనే వ్యవహారం వచ్చినప్పుడు భట్టి విక్రమార్క కూడా ఆ వరుసలో ఉన్నారు. సో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డికి వీళ్ళు వ్యతిరేక వర్గంగా చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి ఏబిఎన్ రాధాకృష్ణకు సన్నిహితుడు కనుక రేవంత్ రెడ్డి చెప్పి ఇదంతా రాయించాడు అని చెప్పి భట్టి విక్రమార్క మాటల్లో అర్థమవుతుంది. ఎవరు రాయించారో ఏంటో నాకు అంతా తెలుసు, నేను అంతా తెలుస్తానంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. సో తెలంగాణ రాజకీయాల వ్యవహారాల్లో కూడా ఏబిఎన్ రాధాకృష్ణ ఈ విధంగా చేతులు పెట్టాడు. ఏదైతే ఆ వెనకున్న కథనం రాధాకృష్ణ రాశాడో ఆ కథనం పూర్తిగా అబద్ధం అని ఎవరూ చెప్పలేరు. అధికారంలో ఉన్న వాళ్ళు ఇలాంటి పనులు చేస్తుంటారు. అయితే ఈ రాధాకృష్ణ ఆంధ్రప్రదేశ్లో జరిగే ఇట్లాంటి బ్యాక్ అండ్ వ్యవహారాల మీద రాస్తాడంటే ఎట్టి పరిస్థితుల్లో రాయడని. అక్కడ అంతా నీతిమంతులు మహానుభావులు అన్నట్టుగా రాసుకుంటూ వస్తాడు. ఆ పక్కన ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద మాత్రం దుర్మార్గం రాస్తాడు. ఇంకా భట్టి విక్రమార్క ఇంకో మాట కూడా అన్నాడు, నేను వైయస్ అనుచరుని గనక నా మీద ఈ విధంగా దుర్మార్గంగా రాధాకృష్ణ రాశాడని చెప్పి కూడా భట్టి విక్రమార్క చెప్పాడు.